సమస్యలను వెంటనే పరిష్కరించాలి. ఇచ్చోడ మండల కేంద్రంలో బ్లీచింగ్ పౌడరు డ్రైనేజ్ సమస్యలను వెంటనే పరిష్కరించాలి. ఇచ్చోడ మండల ప్రజలందరికీ పోడు భూముల సమస్యను వెంటనే పరిష్కరించాలి. CPI CPI ప్రజా పోరాటాలు, CPI ప్రజా పోరాటాలు. ఇచ్చోడ మండల కేంద్ర ప్రజలందరికీ అర్హులైన ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇళ్లను వెంటనే, ఇందిరమ్మ ఇళ్లను వెంటనే. CPI CPI ఇచ్చోడ మండల కేంద్రంలోని మెడికల్ ఆఫీసర్ ఇక్కడనే ఉండాలి. CPI మండల కేంద్రంలో మెడికల్ ఆఫీసర్, ఇచ్చోడ మండల కేంద్రంలోని CPI medical officer. C P I జిందాబాద్ జిందాబాద్.
CPI జిందాబాద్.
ఇచ్చోడ బస్టాండ్ సమస్యలను వెంటనే, ఇచ్చోడ ఆర్టీసీ బస్టాండ్లో ఎదుర్కొన్న సమస్యలను వెంటనే. CPI. దగ్గర దగ్గర. ఈరోజు CPI ఇచ్చోడ మండల నాలుగవ మహాసభలు ఘనంగా జరుపుకోవడం జరిగింది. CPI మండల కార్యదర్శి కల్లెపల్లి గంగయ్య అధ్యక్షతన ఈ మండల మహాసభలు జరిగినాయి. మళ్ళీ నాలుగవ మండల మహాసభలో కూడా ఏకగ్రీవంగా కల్లెపల్లి గంగయ్యనే మండల సెక్రటరీగా ఎన్నుకోవడం జరిగింది. సహాయ కార్యదర్శిగా దుబ్బాక అశోక్ను ఎన్నుకోవడం జరిగింది. ఆరుగురు కార్యవర్గ సభ్యులు అలాగే నలుగురు కౌన్సిల్ సభ్యులతోని మండల కమిటీని ఎన్నుకోవడం జరిగింది. ఈ మండల కమిటీలో పలు తీర్మానాలు కూడా చేయడం జరిగింది. ఇచ్చోడ మండల మండల చుట్టుపక్కల గ్రామాలలో మండల కేంద్రంలో ఉన్నటువంటి అన్ని సమస్యలను కూడా దాదాపుగా ఎనిమిది డిమాండ్లతో కూడిన తీర్మానాలు తీర్మానాలు చేయడం జరిగింది. ఇచ్చోడలో మండల కేంద్రంలో పెండింగ్లో ఉన్నటువంటి తార్ రోడ్ సమస్యను వెంటనే పరిష్కరించాలా. ఒకవేళ కాంట్రాక్టర్ అన్నపూర్ణను తిరుమల కన్స్ట్రక్షన్ ఉండే ఆ కాంట్రాక్టరు మరణించడం జరిగిందని తెలిసింది. ఒకవేళ ఆ కాంట్రాక్టర్ లేకుంటే వేరే కాంట్రాక్టర్కి అప్పచెప్పి వెంటనే ఈ తార్ రోడ్డు సమస్యను వెంటనే పరిష్కరించి ఆ తార్ రోడ్డు వేసి డివైడర్సు, లైట్లు, విధి లైట్లు కూడా వెంటనే ఏర్పాటు చేయాలని డిమాండ్ చేయడం తీర్మానం చేయడం జరిగింది. అలాగే వైరల్ ఫీవర్కు సంబంధించి ఆయా డ్రైనేజీలలో బ్లీచింగ్ పౌడర్, దోమల మందులు, ఆ విధి లైట్లు కూడా ఇప్పటి వరకు పెట్టలేరు. వర్షాకాలం స్టార్ట్ అయ్యి దాదాపు పదిహేను ఇరవై రోజులవుతున్నా ఇక్కడ సర్పంచులు లేరు కాబట్టి అధికారులే దృష్టి సారించి ఈ సమస్యలను వెంటనే పరిష్కరించాలా, లేదంటే వైరల్ ఫీవర్లు ఉధృతమయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి వెంటనే దీనిపైన అధికారులు దృష్టి సారించాలని CPI పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే ప్రభుత్వ ఆసుపత్రి ఇక్కడ ఉన్నది. ఈ ప్రభుత్వ ఆసుపత్రిలో గోళీలు ఉంటే సూదులు ఉంటాయి, సూదులు ఉంటే గోళీలు ఉంటాయి. ఇవన్నీ ఉంటే మెడికల్ ఆఫీసర్ ఉండడు మండల కేంద్రంలో. మెడికల్ ఆఫీసర్ కూడా మండల కేంద్రంలోనే ఉండి మండల ప్రజలందరికీ వైద్యం అందే విధంగా చర్యలు తీసుకోవాలి డిఎంఎన్హెచ్ఓ గారు. లేదు అని అంటే ఆ ఆఫీసర్ను బదిలీ చేసి వేరే ఆఫీసర్ను, ప్రజలకు సేవలు అందించే ఆఫీసర్ను నియమించాలని చెప్పేసి CPI పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే ప్రజాపాలన అయినటువంటి ప్రభుత్వం రేవంత్ రెడ్డి సర్కార్ గారు గత ప్రభుత్వం కూడా ఊరించి మోసం చేసిపోయింది, డబుల్ బెడ్రూమ్లు ఇస్తామని చెప్పేసి. ఆ ప్రభుత్వం పది సంవత్సరాలు పాలించి ఎవరో ఒక్కరికి కూడా డబుల్ బెడ్రూమ్ కాదు కదా, ఒక్క రూమ్ కూడా కట్టియలేరు. ఈ ప్రజాపాలన అన్నటువంటి చెప్తున్నటువంటి రేవంత్ రెడ్డి సర్కార్ అర్హులైన ప్రతి ఒక్కళ్ళకు ఇందిరమ్మ ఇల్లు కట్టియాలి, స్థలం లేని వాళ్ళకు స్థలం కూడా కేటాయించి ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో ప్రభుత్వ భూమి ఎక్కడ ఉంటే అక్కడ CPI పార్టీగా జెండా వాటి ఎవరికైతే ఇల్లు లేవో ఆ ప్రజలందరికీ CPI పార్టీ ప్లాట్లను పంచడం కార్యక్రమం కూడా చేపట్టడం అతి త్వరలో ఉందని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే ఇచ్చోడ మండలంలో దాదాపుగా కొన్ని గ్రామాలు ఏజెన్సీ గ్రామాలు ఉన్నాయి, పోడు భూమి సమస్యలు ఉన్నాయి. ఆ పోడు భూములకు కూడా వెంటనే పట్టాలు ఇవ్వాలని చెప్పేసి సిపిఐగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే ఇచ్చోడ మండల కేంద్రం ఆదిలాబాద్ జిల్లాకే గుండెకాయ లాంటిది ఇచ్చోడ మండలం, పెద్ద మండలు, బిజినెస్ ఏరియా కాబట్టి ఇచ్చోడ మండల కేంద్రంలో ప్రతి గల్లీలో ప్రతి వార్డులో సీసీ రోడ్లు వేయాలని చెప్పేసి ఈ ఇవన్నీ ఇవన్నీ డిమాండ్లతో కోరిన తీర్మానాలు చేయడం జరిగింది. కాబట్టి ఇచ్చోడ ప్రజాప్రతినిధులు, బోతు నియోజకవర్గ ఎమ్మెల్యే గారు, ఇక్కడ అధికారులు కూడా దృష్టి సారించి మేము చేసిన ఈ తీర్మానాలన్నిటి మీద దృష్టి సారించి సమస్యలను పరిష్కరించే విధంగా అడుగులు వేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో రానున్న రోజులలో CPI పార్టీగా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపట్టడానికి సిద్ధంగా ఉన్నామని.